Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా. అనుకోని పరిణయం సీజన్ 2 రాకీ జస్వికల ఎమోషనల్ లవ్ స్టోరీ ఎపిసోడ్ 1. కళ్యాణ మండపంలోకి అడుగుపెట్టిన అతడు వరుణ్ణి తప్పించి వధువు మెడలో తాళి కట్టాడు. అతడు ప్రేమికుడా లేక అపరిచితుడా? ఇది heart touching love story, don't miss it. Rakhi Jasvika episode 1. ఎవరిదో తెలియదు కానీ ఆ చేతి మునివేళ్ళు ఆమె దేహాన్ని తడమడం మగతగా పడి ఉన్న ఆమెకు తెలుస్తోంది. కోరికతో కూడిన ఆ స్పర్శ ఆమెకి భయంతో పాటు జుగుప్సను కలిగించింది. కళ్ళు తెరిచి చూడాలి అనుకుంది. కానీ ఆమె వల్ల కాలేదు. మూసుకున్న కనురెప్పల మాటున ఉన్న ఆమె కనుగుడ్లు భీతితో అటూ ఇటూ గడియారంలోని పెండలంలా కదిలాయి. ఆ భయంకర నిశ్శబ్దంలో ఆమె శ్వాస తీసి వదలడం ఆమెకు తెలుస్తోంది. ఇంకా వేగంగా పీల్చి వదులుతున్న అతని శ్వాస ఆమెకు పాము బుసను తలపించింది. ప్రతిఘటించాలి అనుకుంది. కానీ ఆమె చేతులు కాళ్ళు ఆమెకు సహకరించలేదు. చచ్చుబడిపోయిన ఫీలింగ్ కలిగింది. ఇంతలో ఆమె వలువలు ఆమె తనువును వీడాయి. తర్వాత ఏం జరగబోతోందో తలుచుకోగానే ఆమెకి వెన్ను జలదరించింది. మూసుకొని ఉన్న తన కనురెప్పలను మరింత గట్టిగా మూసింది. అతని చేతులు నగ్నంగా మారిన ఆమె ఎత్తుపల్లాలను కొలిచేసి ఆమె సన్నని నడుముని కసిగా నలిపాయి. క్షణక్షణానికి టెన్షన్తో ఆమె గుండె కొట్టుకునే వేగం రెట్టింపైంది. ఒళ్ళంతా చెమట పట్టింది. గొంతు తడారిపోయిన భావన కలిగింది. ఎవరు మీరు? నన్ను వదలండి అని గట్టిగా అన్నది. కానీ ఆ మాట ఆమె పెదవి దాటి బయటకి రాలేదు. ఎవరో బలంగా అదిమిపెట్టినట్టు ఆమె మాటలు ఆమె గొంతులోనే ఉండిపోయాయి. అతడు చెయ్యాలి అనుకున్న పనులన్నీ చేసేస్తూ ఆమెను ఆత్రంగా ఒక బీస్టులా ఆక్రమించుకున్నాడు. అతని ఉద్దేశం అర్థమవ్వగానే ఆమె శరీరం సన్నగా వణికింది. కంటి కొస నుండి కన్నీళ్లు కారిపోయాయి. అతని చర్యని తట్టుకోలేక ఆమె బాధతో అరిచింది. ఆ అరుపు ఆమె పెదవి దాటి ఆ గదిలో ప్రతిధ్వనించకముందే అతడు తన పెదాలతో ఆమె పెదవులను బంధించి డీప్గా కిస్ చేశాడు. అతడిస్తున్న గాఢమైన ముద్దుకి వివశురాలైంది. అంతవరకు తెరుచుకుని ఉన్న ఆమె కళ్ళు ఒక్కసారిగా తెరుచుకున్నాయి. కళ్ళు తెరవగానే తన భుజాలు పట్టుకుని ముఖంలోకి ముఖం పెట్టి చూస్తున్న ఆమెను చూసి మరోసారి గట్టిగా అరిచింది జస్విక. నీకేమైనా దెయ్యం పట్టిందా జస్వీ? ఇలా అరిచావ్? నీ అరుపుకి నిద్రలో దడుచుకొని చచ్చాను కదే. ఆమెను వదిలేసి తన చెవి తానే పిండుకొని భుజం తట్టుకుంది జస్విక ఫ్రెండ్ దీపిక. టెన్షన్తో లేచి కూర్చున్న జస్విక, కాదు పీడకల వచ్చింది కంగారు పడుతూ చెప్పింది. ఆమె గుండె కొట్టుకునే శబ్దం ఆమెకింకా వినిపిస్తూనే ఉంది. అది పీడకల అని తెలుస్తూ ఉన్నా అలాంటి కల ఎందుకు వచ్చిందో ఆమెకు అర్థం కాలేదు. పైగా అది నిజంగా జరిగిన అనుభూతి కలిగింది ఆమెకు. దాంతో ఆమె ఎంతగా భయపడింది అంటే ఆమె శరీరం మీద నిక్కబొడుచుకున్న రోమాలు చూస్తే తెలుస్తోంది.
పీడకలనా? అది కూడా ఈ టైంలోనా? ఫక్కున నవ్వింది దీపు. గుర్రుగా చూస్తున్న జస్వి చూపుని లెక్క చేయకుండా నీకు వస్తే గిస్తే రొమాంటిక్ కల రావాలి కానీ ఇలాంటి కల రావడమేంటి? బుగ్గలు నొక్కుకుంది దీపిక. మరి కాసేపట్లో పెళ్ళి పెట్టుకొని ఎవరైనా ఇలాంటి కలలు కంటారా? విడ్డూరం కాకపోతేనూ? ఆశ్చర్యపోయింది. ఏ రాకూడదా? రొమాంటిక్ కలలే రావాలా? లాజిక్ లేవదీసింది జస్వి. నీ కలలు నీ ఇష్టం, మధ్యలో నేనెవరిని అనేసి భుజాలు కదిలించింది దీపిక. హం భారంగా శ్వాస తీసుకొని వదిలిన జస్విక నువ్వు అన్నావని కాదు కానీ కాసేపట్లో పెళ్లి పెట్టుకొని నాకిలాంటి కల రావడమేంటి? ఇంకా ఆమె ఆ దుస్వప్నం నుండి బయటపడలేక భయపడింది. కావాలని నాతో అబద్ధం చెప్తున్నావేమో? కీగంట ఆమెను చూసింది దీపిక. నాకేం తెలుసు నువ్వెలాంటి కలగన్నావో కొంటెగా కన్ను కొట్టింది. ఆమె అల్లరిని కొంచెం కూడా పట్టించుకోని జస్విక ఏంటో అతని స్పర్శ, అతని పరిమళం ఇంకా నా చుట్టూ ఉన్నట్టుగానే ఉంది అంటుంటే ఆమె ఒళ్ళు సన్నగా వణికింది. ఎవరి స్పర్శ? ఎవరి పరిమళం? కొంపదీసి నిన్ను పెళ్లి చేసుకోబోయే పెళ్లి కొడుకు గురించి ముందుగానే కలగన్నావా? అతడు అప్పుడే నీ కలలో దూరి అల్లరి పెట్టాడా? అతని స్పర్శ గురించి మాట్లాడుతున్నావ్? అయినా ఇంకా ఎంతసేపని అతని స్పర్శ నిన్ను చేరడానికి, నిన్ను ఉక్కిరిబిక్కిరి చేయడానికి? ఇదిగో నువ్విలా పెళ్లికూతురు గెటప్లో రెడీ అయ్యావు అంటే అలా మండపానికి వెళ్ళడమే కదా! ఆ తర్వాత ఇక మాటలు ఆపేసి చిలిపిగా నవ్వి కనుబొమ్మలు ఎగరవేసింది దీపిక. కాదని చెప్తున్నాను కదా కసిరింది. తీక్ష్ణ చూపులతో ఆమెను కొట్టేలా చూసింది జస్విక. సరే సరే కోపగించుకోకు, ఎలాగూ తెల్లవారింది. పీడకల అంటున్నావు కదా! రాబోయే రొమాంటిక్ లైఫ్కి ఇది దిష్టిచుక్క లాంటిదనుకో, ఇక వదిలేయ్ అంది. అప్పుడే జస్విక సవతి తల్లి నళిని వచ్చింది. జస్వి, ముహూర్తానికి టైమయింది, తొందరగా ఫ్రెష్ అప్ అవ్వు చెప్పేసి వెళ్ళింది. జస్వి లేచి వాష్రూమ్ వైపు భారంగా అడుగులు వేసింది. కాసేపట్లో ముహూర్తం పెట్టుకొని ఇలాంటి కల రావడమేంటి? బాధపడింది. ఎందుకో తెలియదు కానీ ఆమె మనసు కీడును శంకించింది. ఆమె సిక్స్త్ సెన్స్ ఏదో చెప్పాలని చూసింది. కానీ అదేమిటో ఆమెకు అర్థం కాలేదు. బ్రష్ చేసుకుంటూ ఉన్న ఆమె ఇది నిజమైపోదు కదా అనుకుంది. అంతే, ఆమె వెన్ను జలదరించింది. ఆమెకి గతంలో జరిగిన ఏదో చేదు అనుభవం ఇలా ఆమె అన్ కాన్షియస్ మెమరీలో మిగిలిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇలా కలగా మారి ఆమెలో అలజడి రేపింది. జస్వికకి కల వచ్చిన అదే సమయంలో ఎక్కడో ఉన్న రాకీ సెల్ రింగ్ అయింది. అప్పటికింకా చీకటి తెరలు తొలగలేదు. పూర్తిగా తెల్లవారలేదు. మధ్యరాత్రి దాటిన తర్వాత ఇల్లు చేరిన అతడు తన డ్రెస్ విప్పేసి షార్ట్ వేసుకొని అర్ధనగ్నంగా మారి అలసటతో మంచానికి అడ్డంగా పడి క్షణాల్లో నిద్రపోయాడు. మంచి నిద్రలో ఉన్నాడేమో ఆ రింగ్ టోన్ అతని నిద్రని ఏమాత్రం డిస్టర్బ్ చేయలేకపోయింది. అది మోగి మోగి కట్ అయింది. పట్టువదలని విక్రమార్కుడిలా కాసేపటికి అది మళ్ళీ రింగ్ అయింది. ఈసారి ఆ శబ్దం అతని చెవిని చేరింది.
విసుగ్గా చేతితో మంచం మీద తడిమి తన చేతికి సెల్ తగలగానే తీసుకుని చెవి దగ్గర పెట్టుకున్నాడు. నిద్రమత్తులో ఉన్న అతడు హలో అని కూడా అనలేదు. కానీ అవతలివైపు కాల్ చేసిన వారు మాత్రం ఏం చెప్పాలి అనుకున్నారో అది చెప్పేశారు. అది విన్న అతని నిద్రమత్తు ఒక్కసారిగా ఎగిరిపోయింది. అతని కనుపాపలు పెద్దగా తెరుచుకోగా సూటిగా సూదంటుల రాయిలా ఉండే అతని చూపు ఆ మసక వెలుతురుని చీల్చుకుంటూ గోడ గడియారం వైపు చూసింది. అందులోని టైం మైండ్ రిజిస్టర్ చేసుకుంది. నువ్వు చెప్పింది నిజమా? విస్మయంతో కూడిన అతని గంభీర స్వరం ఆ గదిలోని నిశ్శబ్దాన్ని బద్దలు కొడుతూ గర్జించినట్టుగా వచ్చింది. కాల్ చేసిన అతను ఇతని బేస్ వాయిస్కి దడుచుకొని ఇంకేదో చెప్పాడు. ఇతడు మౌనంగా విన్నాడు. ఆ తర్వాత కాల్ కట్ అయింది. షిట్! అసహనంతో చేతిలో ఉన్న ఫోన్ని విసిరికొట్టాడు రాకీ. అది మంచం చివరన పడి బ్యాలెన్స్ చేసుకుంది కానీ కాస్తుంటే కిందపడి లెక్కలేనన్ని ముక్కలు అయ్యేది. అచ్చం ఇప్పుడు అతని మనసులా. అంతేకాదు అతని కోపానికి అది తన ఆనవాళ్లు కోల్పోయేది. త్రుటిలో ప్రమాదాన్ని తప్పించుకున్న దానిలా మంచం చివరన నక్కింది. అతడు లేచి కూర్చొని కాసేపు డీపుగా ఏమాలోచించాడో కానీ బాత్రూం డోర్ తెరుచుకొని లోపలికి వెళ్ళి ధడేలుమని శబ్దం వచ్చేలా తలుపు వేసుకున్నాడు. అతడు వేసిన ఫోర్స్కి బాత్రూంలో ఉన్న చిన్న చిన్న వస్తువులు భూకంపానికి కదిలినట్టు కదిలాయి. గబగబా బ్రష్ చేసుకుని షవర్ ఆన్ చేసి దాని కింద నిలబడ్డాడు. తనను తాను బ్యాలెన్స్ చేసుకోవడానికి అన్నట్టుగా తన రెండు చేతులు చాపి గోడను పట్టుకున్నాడు. అతని తలపై నుండి జారుతున్న నీటి ధారలు అతని ఆలోచన ఉరవడితో సమానంగా అతని ఒంటిపై నుండి కిందికి జారాయి. ఏ రాబోయే ప్రళయానికి సంకేతమో కానీ అత్యంత గంభీరంగా ఉన్న అతని ముఖంలో కళ్ళు మాత్రం ఎర్రగా మారి నిప్పు కణికల్లా ఉన్నాయి. కట్టలు తెంచుకున్న ఆవేశంతో అతని దవడ కండరాలు బిగుసుకోగా కోపంతో కణత దగ్గర, మెడ దగ్గర నరాలు పొంగాయి. అతడు గీజర్ ఆన్ చేసుకోలేదు. చన్నీటి కింద నిలబడ్డాడు. అయినా అతని కోపం చల్లారడం లేదు. పగతో రగులుతున్న అతని హృదయపు మంటని ఆ చన్నీళ్లు చల్లార్చడం లేదు. ట్యాంకు నీళ్లు ఖాళీ అయ్యే వరకు నిలబడ్డ అతడు బయటికి వచ్చి డ్రెస్సప్ అయ్యాడు. ఇందాకే తెప్పించిన కొత్త బట్టలు వేసుకోవడంతో ఇప్పుడతడు అచ్చంగా పెళ్లి కొడుకులా కనబడుతున్నాడు. అతడు ఏ పెళ్లి కోసమైనా వెళ్తున్నాడో? లేక అతడే పెళ్లి కొడుకో అది అతనికి తప్ప మరెవరికీ తెలియదు. సెల్ ఫోన్ చేతిలోకి తీసుకుని ఇందాక కాల్ చేసిన అతడు పెట్టిన లొకేషన్ చూశాడు. దాన్ని మైండ్లో సేవ్ చేసుకున్నాడు. దాంతోపాటు మరొకటి కూడా. అది చూడగానే ఫోన్ పట్టుకున్న అతని పిడికిలి బలంగా బిగుసుకుంది. ఆ ఫోన్కి గనక ప్రాణం ఉంటే అది అతని చేతిలో విలవిలలాడి ఆ క్షణమే ఊపిరి వదిలేది.
గదిలో నుండి వేగంగా బయటికి వచ్చిన అతడు రెండు మెట్ల చొప్పున కిందికి దిగేసి మరింత వేగంగా నడుచుకుంటూ వచ్చి కారు ఎక్కాడు. అతడు స్టీరింగ్ పట్టుకొని కారును ముందుకు తోలుతుంటే అదే గాలిని పీల్చుకుంటూ చీల్చుకుంటూ వాయువేగంతో తన గమ్యం వైపు పరిగెత్తింది. ముహూర్తం టైం కన్నా ముందుగానే కళ్యాణ మండపానికి తరలివచ్చారు వధువు జస్విక, వరుడు లవ్ కుమార్, ఇంకా వాళ్ళ తరపు బంధుమిత్రులు. ఆ ప్రాంగణమంతా పెళ్లి కలతో కలకలలాడుతోంది. కానీ మండపంలో కూర్చొని ఉన్న పెళ్లికూతురు మాత్రం అన్యమనస్కంతో ఉంది. పెళ్లికూతురు ముఖంలో ఉండవలసిన ఆ చిరునవ్వు కానీ, ఆ ఉత్సాహం కానీ లేదు. ఏదో జరగబోతోందని ఆమె సిక్స్త్ సెన్స్ ఆమెకు గట్టిగానే హెచ్చరిస్తోంది. ఆందోళన నిండిన మనసు కలవరపాటుకి గురవుతుంటే ఆమె గుండె అదే పనిగా కొట్టుకుంటుంది. పంతులుగారు జరిపిస్తున్న పూజా కార్యక్రమాలను మాత్రం శ్రద్ధగా చేస్తోంది. అదే మండపంలో కూర్చొని వధువుతో పాటు పూజ కార్యక్రమాలు చేస్తున్న వరుడు మాత్రం ఓరకంట ఆమెను చూస్తూ ఉన్నాడు. పంతులుగారు చెప్పింది వినిపించుకోకుండా శ్రద్ధగా పూజా తంతు జరపడం లేదు. అబ్బాయ్, అమ్మాయిని తర్వాత చూసుకోవచ్చు. ముందు ఈ కార్యక్రమాల మీద శ్రద్ధ పెట్టు అన్న పంతులుగారు పెళ్లికొడుకును విసుక్కున్నారు. ఆత్రపు పెళ్లికొడుకు పెళ్లి అయ్యేవరకు కూడా ఆగేటట్టు లేడు. అదే మండపంలో కూర్చొని ఉన్న అతని తరఫు ఒక పెద్దావిడ కిసుక్కున నవ్వింది. మరే అని బుగ్గలు నొక్కుకుంది మరో ఆవిడ. ఏమే జస్వీ, నీకు కాబోయే శ్రీవారు పెళ్లి జరిగే వరకు కూడా ఆగేలా లేరు. ఇలా తాళి కట్టగానే అలా పడకగదికి లాక్కొని వెళ్తారేమో జస్విక చెవిలో గుసగుసలాడింది దీపిక. ఆమె ఉన్న పరిస్థితిలో ఇలాంటి జోకులు కానీ, ఇలాంటి మాటలు కానీ ఆమె చెవిని చేరడం లేదు. వరుడి చూపులు మాత్రం ఆమెకి చిరాకు పుట్టిస్తున్నాయి. అసలు ఊపిరి ఆడనట్టుగా ఉంది. ఎంత త్వరగా ఈ పెళ్లి తంతు ముగుస్తుందా అనిపిస్తోంది. ఆమె చేతులు చిన్నగా వణుకుతున్నాయి. అబ్బాయ్, మరీ అమ్మాయిని అలా తినేసేలా చూడకు. నీ చూపుల ధాటిని తట్టుకోలేక పాపం అమ్మాయి వణికిపోతోంది చిన్నగా మందలించారు పంతులుగారు. కాబోయే ఇల్లాలికి ఆ మాత్రం సిగ్గు, భయం ఉండాలి కదా పంతులుగారు. అయినా నాకు కాబోయే శ్రీమతిని నేను కాకుండా మరొకరు చూస్తారా ఏంటి? అలా చూస్తే మాత్రం నేను ఊరుకుంటానా? గడుసుగా మాట్లాడాడు ఆ పెళ్లికొడుకు లవ్ కుమార్. కన్యాదానం చేసేవాళ్ళు ఇలా రావాలి పిలిచారు పంతులుగారు. తాగుబోతు వెధవ ఎక్కడ చచ్చాడో ఏంటో? మనసులో తిట్టుకున్న నళిని, గీతా, మీ ఆయన ఎక్కడ? కన్యాదానం చేయాలట, వెళ్ళి పిలుచుకురా అంది. 6 నెలల క్రితం జస్విక తండ్రి, నళిని భర్త అయిన సురేంద్ర చనిపోయారు. అందుకని జస్విక మేనమామ రాజేష్ ని కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యమన్నారు. పెళ్లి మండపంలో ఉండవలసిన అతడు ఇప్పుడు ఎక్కడికో జారుకున్నాడు. పంతులుగారు రాజేష్ కోసం చూస్తున్నారు. ఆయన ఇప్పుడప్పుడే వచ్చేలా లేరు. కానీ మిగతా కార్యక్రమం జరిపించండి పంతులుగారు అన్నాడు పెళ్లికొడుకు.
అలా వెనకది ముందు, ముందుది వెనక జరిపించకూడదు. పెళ్ళికంటూ ఓ పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారమే జరిపించాలి. ఇలా తొందరపడితే ఎలా? కాస్త ఓపిక పట్టు అన్నారు పంతులుగారు. అత్తా! అని నళిని వైపు చూశాడు లవకుమార్. పంతులుగారూ! ఈ కాలంలో కూడా ఈ పట్టింపులేంటి? అతడు కాళ్ళు కడగొచ్చు కానీ ఆ తర్వాతి కార్యక్రమం కానివ్వండి. అతడు ఎక్కడికి వెళ్ళాడో, ఎప్పుడు వస్తాడో అంతవరకు ఇలాగే కూర్చోలేం కదా పెళ్ళికొడుక్కి వత్తాసు పలికింది నళిని. పెళ్ళికొడుకు ఎంత త్వరగా పెళ్ళికూతురు మెడలో తాళి కడితే అంత త్వరగా తనకి ఎదురుకట్నం డబ్బు చేతికి వస్తాయి అన్న ఆశ ఆమెది. అవును, పెళ్ళికొడుకు ఎదురుకట్నం ఇచ్చి మరీ ఈ పెళ్ళి చేసుకుంటున్నాడు. మా చెల్లెలు చెప్పినట్టుగా మిగతా కార్యక్రమం జరిపించండి పంతులుగారూ అన్నారు పెళ్ళికొడుకు తండ్రి చలపతి. ఎలాగో అలా తన కొడుకు పెళ్ళి జరిగితే చాలు అన్న ఉద్దేశం అతనిది. పంతులుగారికి ఇష్టం లేకపోయినా సరే మీరింతలా పట్టుబడితే చేసేదేముంది, అలాగే కానిద్దాం అని ఆ తర్వాతి తంతు జరిపించడం మొదలుపెట్టారు. ఒకవైపు వరుడు, ఒకవైపు వధువు నిల్చుని ఉండగా ఇద్దరి మధ్యలో అడ్డుగా తెరను ఉంచి జీలకర్ర బెల్లం పెట్టే కార్యక్రమం జరిపిస్తున్నారు పంతులుగారు. పంతులుగారు మంత్రాలు చదువుతూ అబ్బాయి, అమ్మాయి తలపైన జీలకర్ర బెల్లం పెట్టు అన్నారు. అతడు అలాగే చేశాడు. అమ్మాయి, ఇప్పుడు నువ్వు అన్నారు. అంతవరకు తల వంచుకొని ఉన్న జస్విక వరుడి తలపై జీలకర్ర బెల్లం పెట్టడం కోసమని చిన్నగా తల ఎత్తి అతని తలపై జీలకర్ర బెల్లం పెడుతూ అతన్ని చూసి షాక్ అయింది. కథ కొనసాగుతుంది. అనుకోని పరిణయం సీజన్ 1కి సీజన్ 2కి ఎలాంటి సంబంధము లేదు. పేరు మాత్రం ఒకటి, కథ వేరు. Thank you.